సో ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి, సెంటర్ లో modi ఉండు, ఎట్లా ఆయన ఉంటే మంచిగా ఉంటుందా, మారుస్తే మంచిగా ఉంటుందా?
ఉండయి. అవును, ఏమి ఆయననే ఉండాలని అనుకుంటున్నాం ఈసారి.
ఆ,
మరోసారి అయితే చూస్తాం కానీ ఈసారి అయితే మంచిగానే ఉన్నాడు, మంచిగానే చూస్తుండు, ఆయనకే వేయాలని అనుకుంటున్నాం.
ఆ, ఆ. సో ఎట్లా మళ్ళీ malkajgiriలో ఎవరు గెలుస్తా మంచిగా, కాంగ్రెసా, bjp, బీఆర్ఎస్ఆ?
ఇక ఏ bjp రావాలి అనుకుంటున్నాం.
modi,
నరేంద్ర modi ఇప్పుడు నిలబడైనా etela rajender కావాలి అయితే ఓటు వేద్దామని అనుకుంటున్నాం.
etela rajender మరి కాంగ్రెస్ ఎట్లా? కాంగ్రెస్, బీఆర్ఎస్
ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ అంటే మనం అందరూ ఒకరికి బీ బీజేపీకి వేస్తామా? ఎవరైనా వాళ్ళు బుద్ధి పుట్టినట్టు వాళ్ళు కూడా వేస్తారు,
సార్. కానీ మీరు మాత్రం అనుకుంటున్నారు.
వేయాలని అనుకుంటున్నాం.
ఎట్లా మరి మంచిగా ఉంది ఇప్పటిదాకా bjp సెంటర్లో చేసిన పనులు?
ఇప్పుడైతే మంచిగానే ఉంది ఇప్పుడు, అందుకని ఆయనకు వేయాలని ఇంకోసారి గెలిచాలని అనుకుంటున్నాం.
మరి కాంగ్రెసే, కాంగ్రెస్ పరిస్థితి ఎట్లుంది? అధికారంలో ఉంది తెలంగాణలో.
ఇక కాంగ్రెస్ ఉంది ఇప్పుడిప్పుడు వచ్చింది, ఇంకా ఆయన ఐదు ఉంది, ఐదు సంవత్సరం కాలే, ఐదు సంవత్సరం అయిన అంతవరకు చూస్తాం.
అవు
ఆయన ఏం చేస్తాడు? ఇక కేసీఆర్ పది సంవత్సరం చూసినాం, ఆయన కూడా చేసిండు.
మంచిగా చేసిండా మళ్ళీ కేసీఆర్?
ఇంకోసారి ఇప్పుడు కూడా ఆయనకు ఓడగొట్టాలని ఓడగొట్టిండ్రు. ఈసారి కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ కూడా చూస్తాం. ఈయన ఎట్లా చేస్తాడు, ఈయన మంచి చూస్తాడా, మంచి చూడరా? మళ్ళీసారి ఇంకా బీజేపీకో టీఆర్ఎస్కో ఎవరికి గెలిపిద్దాం.
బీజేపీకి.
ఈయన కూడా చూడాలి కదా ఒకసారి, అట్లానే అనుకుంటున్నాం.
అయితే మొన్నటిదాకా బీఆర్ఎస్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది.
బీఆర్ఎస్ అంటే కాంగ్రెస్ వచ్చింది,
సో నెక్స్ట్ bjp ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందంటారా
ఈసారి వస్తుంది అని అనుకుంటున్నాం.
అనుకుంటారు?
ఈసారి వస్తుంది అని అనుకుంటున్నాం అని చూడాలి అని.
చూడాలా.
ఇక ప్రజలు మనం అంటున్నాం కానీ ప్రజలు ఎట్లా ఉందో వాళ్ళు కూడా ఇట్లా చూస్తారు, ఇట్లా అంటారు, ఎవరు గెలుస్తారో మనకైతే చేసే చేస్తున్నాం.
అయితే malkajgiri సెగ్మెంట్లో బీజేపీకి ఉందంటావు జరా
బీజేపీది ఉంది అని అనుకుంటున్నాం.
అనుకుంటారు.